Hi friends, welcome back to our channel. Good morning friends. ఈరోజు వచ్చేసి కలకడ టమేటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి లైక్, మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి 17వ తారీఖు 7వ నెల 2025 గురువారం. ఈ కలకడ టమాటా మార్కెట్ ధరలకు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate వచ్చేసి, సారీ, సెకండ్ క్వాలిటీ 160 రూపాయల నుంచి 210 రూపాయల వరకు అయితే నిలిచింది. First quality top and top rate 250 రూపాయల నుంచి 300 అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు కలకడ మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి 300 రూపాయలు. Please support me, my channel. Thanks for.